సార్ గారు నమస్తే సార్, మీ పేరు?
తోట సహాదేవుడు అండి.
సార్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు గారు వంద రోజుల పరిపాలన ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి. సీఎం గారు మరి ఆ వయసులో మరి అంత కష్టపడి నైట్ కూడా మరి విజయవాడలో అంత ఫ్లడ్ వచ్చిందంటే మరి చాలా బాగా చేశారు. వంద రోజుల పరిపాలన కూడా చాలా బాగుంది. తర్వాత పెన్షన్లు కూడా చాలా బాగా చేశారు. ఏడు వేలు అన్న మాట ప్రకారం సూపర్ సిక్స్లో ఏవైతే అన్నారో సూపర్ సిక్స్లో ఫస్ట్ ఫస్ట్ ఏడు వేలు ముసలి పెన్షన్లు కానీ అన్నీ బాగా ఇచ్చారు. తర్వాత నాలుగు వేలు ఇక్కడికి ఇస్తున్నారు. చాలా మంచి ప్రభుత్వం అండి ఇది. ఇంకా తర్వాత మళ్ళీ ఇసుక ఫ్రీ అన్నారు, అది కూడా ఇచ్చేసారు. మరి గ్యాస్ బండ్లు రేపు మాపు ఇస్తారు. మిగిలినవన్నీ మొత్తం చేస్తాడని నేను చాలా నమ్మకం ఉందండి. అలాంటి నాయకుడు కావాలండి ఈ రాష్ట్రానికి. ఇంకెవరు పనిచేయరు, ఇలాంటి ఇలా వర్క్ చేసేవాళ్ళు ఎవరు లేరు. అదేవిధంగా గౌరవనీయులు మా దెందులూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేము ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చాలా బాగా చేసుకుంటున్నాము. ప్రతి మీటింగులు కానీ ప్రతి ఇంటికి వెళ్ళి మేము అన్నీ సహాయం చేస్తున్నాము. ఆయన ద్వారాగా మేము అన్నీ మేము చేసుకుంటున్నామండి. ఇది మంచి ప్రభుత్వం. వంద రోజులు వంద రోజులకి సగం పనులు అయిపోయినాయి. అన్న క్యాంటీన్ కానీ తర్వాత చాలా చాలా అయిపోతున్నాయి. ఇంకా రెండు మూడు ఉన్నాయి వర్కులు, అవి కూడా మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా మా గౌరవనీయులు ప్రభాకర్ గారు కానీ వాళ్ళ ఆధ్వర్యంలో అవి కూడా పూర్తి చేస్తారని మేము మనస్ఫూర్తిగా నమ్ముకుంటున్నాం.
ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు.
ఓకే,
అంతకు ముందు కూడా అన్నా క్యాంటీన్లు ఉన్నాయి, అయితే జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్లు మొత్తం తీసేశారు. మళ్ళీ చంద్రబాబు గారు ప్రజల పక్షాన్ని ఆలోచించి పేదవాడు ఆకలి తీరే విధంగా మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు సార్. ఎలా అనిపించింది సార్ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం?
చాలా మంచిదండి ఇది. అన్న క్యాంటీన్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఆకలితో చావకుండా ఏదో పని మీద వెళ్ళినప్పుడు, టౌన్కి పని మీద వెళ్ళినప్పుడు ఆకలి వేసినప్పుడు డబ్బులు ఉంటాయి, లేకపోతే ఐదు రూపాయలకి కడుపు నిండా భోజనం పెడుతున్నాడు. అది ఉండాలండి. అది మంచి కార్యక్రమం అని నేను నమ్ముతున్నానండి.
అన్నారు. ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు అనుకోని విపత్తు ఒకటి వస్తే డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రబాబు గారు మోకాళ్ళ లోతున నీళ్ళు వెళ్ళి అనేక మందిని సహాయక చర్యలు కాపాడినట్టు ఉంటే మనం చూసాం, టీవీలో అన్నింటిలో చూసాం. కానీ కొంతమంది బురద జల్లే రాజకీయాలు చేస్తారు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
అది చాలా దుర్మార్గం అండి. వాళ్ళ వల్ల ఏం కాదు. ప్రభుత్వం ప్రజలు మొత్తం అంతా బుద్ధి చెప్పారు. ఇక ఆ బుద్ధి వాళ్ళకి సరిపోద్ది. అటువంటి జ్ఞానం బుద్ధి గల ఉంటే కనుక ఆ దుర్మార్గమైన మాటలు మాట్లాడరండి. ఆ వయసులో చేస్తున్నారు కనుక దాన్ని సంతోషించి వాళ్ళ సహాయం ఏదైనా ఉంటే చేయాలి. ఒక రూపాయి బిళ్ళ ఇవ్వకుండా పవన్ కళ్యాణ్ గారు మరి మరి నాలుగు లక్షలు రెండు రాష్ట్రాలు కలిసి ఆరు కోట్లు ఇచ్చారు. మరి ఆయన కోటి రూపాయలు ప్రకటించి ఎలా ఇయ్యాలో ఏమి ఇయ్యాలో అర్థం కాక పరిస్థితిలో ఆయన పరిపాలనలో మళ్ళీ బురద జల్లితే ఏర్పాట్లు చేస్తున్నాడు. అది కరెక్ట్ కాదు జగన్కి అని నేను అంటున్నాను.
అన్నారు. ఇప్పుడు గత వారాల బట్టి ఒక వార్త హల్చల్ అవుతుంది, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డు. మనం ఏమైతే అయితే పక్కన పెట్టండి, కానీ హిందూ సాంప్రదాయాన్ని మంట కలిపేలా ఈ రోజున లడ్డూ ప్రసాదాన్ని ఎంత కల్తీ చేయడం కరెక్ట్ అంటారు అసలు?
అది చాలా తప్పండి అది. అందుకని జగన్ గారు మట్టి గరిచిపోయారు. దేవుడి విషయంలో మాత్రం ఎవరు తప్పు చేసినా సరే దేవుడు సహించడు. ఎవరు, నేనే కాదు నువ్వే కాదు, ఎవరైనా చేసినా సరే దేవుడు సహించడండి. ఆ శాపము జగన్కి తగిలిందని నేను అనుకుంటున్నానండి.
అన్నారు. మన దెందులూరు నియోజకవర్గం ప్రభాకర్ గారు ఉన్నారు, ఎమ్మెల్యే ప్రభాకర్ గారు. అయితే ప్రభాకర్ గారి దగ్గరికి ఎవరైనా కష్టం చెప్పుకుంటా వెళ్తే అక్కడికక్కడ అధికారులు నియమించి స్పాట్లో ఆ సమస్య తీరుస్తారని చెప్పి మాకు తెలిసింది. అది ఎంతవరకు నిజం అంటారు?
చాలా వరకు నిజమండి అది. అది మామూలు నిజం కాదండి. ఇక ఆయన సరిపడ్డ వాళ్ళు మన రాష్ట్రంలోనే ఉండరని నేను అనుకుంటున్నాను. ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రతి సమస్య ప్రతి ఒక్కరి ఆకలి తీరుస్తారు ఆయన. ఏనాడు ఎనీ టైం ఎప్పుడు వంటలు జరుగుతూనే ఉంటాయి, టిఫిన్లు భోజనాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. దారి పోయేళ్ళకి కూడా పిలిచి పెడతారు. అలాంటి వ్యక్తి ఇంకెక్కడ ఉండరని మేము అనుకుంటున్నామండి.
అనగారు ఇప్పుడు ప్రభాకర్ గారు ఇంటికి వెళ్తే సమస్య చెప్పుకుంటా వెళ్తే, అరే ముందు సమస్య కాదు, మీరు తిన్నారా, తిన్న తర్వాత మాట్లాడదాం అంటారు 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 అది నిజమా?
అది హండ్రెడ్ పర్సెంట్, నూటికి రెండు హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. మేము ఎప్పుడు అక్కడే ఉంటాము. మేమే కాదు, మాతో పాటు ఎవరిని తీసుకెళ్ళినా, ఏరే పార్టీ వాళ్ళని తీసుకెళ్ళినా సరే, అక్కడ భోజనం చేసిన భోజనం ఉన్నా ఏది ఉన్నా సరే, టిఫిన్ ఉన్నా ఏదైనా సరే ముందు అక్కడ చేసి రండి, తర్వాత మాట్లాడదాం అంటారు. తర్వాత మేడం కూడా ఆయన సతీమణి కూడా చాలా మంచిదండి. ఆవిడ కూడా మీరు టిఫిన్లు చేశారా లేదని అందరినీ కనుక్కుంటుంది. అది చాలా మంచి పని అండి అది. అలా ఎవరు చేయలేరండి అది.
అవును సార్. సార్ ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి కలయిక ఎలా ఉంది సార్ ఇప్పుడు పరిస్థితి?
చాలా బాగుందండి. పవన్ కళ్యాణ్ గారు కలిశారు, గవర్నమెంట్ బాగా పరిపాలన చేస్తారని మాకు అందరికీ నమ్మకం ఉందండి. పంచాయతీలు కూడా చాలా నాలుగు వందల పంచాయతీలకి లక్ష రూపాయలు అక్కడ ఇచ్చారు. అది చాలా బాగా మంచిదని మేము అనుకుంటున్నాం. వీరిద్దరూ సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు వీరందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో బాటలో నడిపిస్తారని మేము నమ్ముతున్నామండి.
సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు సచివాలయాలకు సంబంధించి వాలంటీర్ వ్యవస్థ ప్రజెంట్ లేదు, సచివాలయ సిబ్బంది ఉన్నారు. ఈ సచివాలయ సిబ్బంది అందరూ కరెక్ట్గా పనిచేస్తున్నారా? మన గ్రామాల్లో చూసుకుంటే పారిశుద్ధ్య పనులు అన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయా?
కరెక్ట్గా జరుగుతున్నాయండి. తర్వాత వాలంటీర్లు కూడా వేస్ట్ అండి, అనవసరం వేస్ట్, డబ్బులు వేస్ట్.
అవును సార్.
అయితే వాళ్ళతోనే ఇంకా ఒక మనిషిని లేదంటే లేదంటే ఒక వెయ్యి రెండు వేలు పెంచి వాళ్ళనే డ్యూటీలు కరెక్ట్గా చేపించి మంచిగా చేస్తే బాగుంటుందని మేము అందరం అనుకుంటున్నాము. అది కరెక్ట్గానే బాగానే ఉందండి. సచివాలయంలో బాగానే చేస్తున్నారు. రెండు రోజుల్లో పెన్షన్లు వదిలిచ్చేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు.
సార్ ఫైనల్గా ప్రభుత్వం మంచి పనులు ఇలా చేస్తానంటే కొంతమంది బురద జల్లి రాజకీయాలు, ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు?
ఇలాంటి వారికి ప్రజలే బుద్ధి చెప్పారండి. పోయినసారి అసలు ఏమీ చేయలేదు వాళ్ళు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నీ చేసుకుంటూ పోతున్నాము.
వాళ్ళు ఎక్కి పంచాయతీల సొమ్మంతా దొర సర్వనాశనం చేశారండి. ఒక్క రూపాయి బిళ్ళ గెలిచే పర్సెంట్లకి ఎవరికి రూపాయి లేదు. ఆల్రెడీ ఎక్కి రెండు నెలలు మూడు నెలలు అయింది. ప్రతి గ్రామానికి కొన్ని లక్షల కోట్లు ప్రకటించారు. ఆ అమౌంట్ ద్వారాగా అభివృద్ధి పనులు బాగా చేస్తారు ఇచ్చారండి. ఇది మంచి ప్రభుత్వం, అందుకే మంచి ప్రభుత్వం అని పేరు పెట్టుకున్నారండి.
నా పేరు చీపురుపల్లి అప్పారావు అండి, పెద్దపాడు అండి.
బాబాయ్ గారు, ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలన వంద రోజుల పరిపాలన కంప్లీట్ అయింది సార్, ఎలా ఉంది వంద రోజుల పరిపాలన?
చాలా బాగుంది సార్. అసలు నేను కని ఎరగని వ్యవహారంగా ఇది చేశారండి. దీన్ని మించి వ్యవహారం ఇంకా లేదండి. జగన్ చేసింది అంతా దుర్మార్గమైన ప్రభుత్వం అండి. అది దుర్మార్గులు అంటే అలాంటి ఇలాంటి దుర్మార్గం కాదు. ఆయన ఏంటండి, రాజధాని ఒక రాజధాని అని మూడు రాజధాని అది ఎంత న్యాయమండి? దీన్నే ఒక నైన్లోకి రాలేకపోయాడు. మూడు రాజధానులని అది పద్ధతేనండి? ఆయనకి ధర్మం కాదండి ఇది. అదండి.
బాబాయ్, ఇప్పుడు చంద్రబాబు గారు అలా ఆల్రెడీ అనుభవం ఉన్న వ్యక్తి, మూడు సార్లు ముఖ్యమంత్రిగా మనం చూసాం.
అవునవును,
జగన్మోహన్ రెడ్డిని ఒకసారి చూసాం. వీళ్ళిద్దరిలో ప్రజల పక్షాన వ్యవహరించిన నాయకుడు ఎవరు?
చంద్రబాబు నాయుడు ఆయనకి మించే నాయకుడు ఇంక లేడండి. నాకు అరవై ఐదు దాకా వచ్చిందండి. ఆయనకి మించిన నాయకుడు మరి ఇంక ప్రపంచంలో లేడండి. ఏదైనా సాధించాలంటే ఆయన తర్వాతే. అంత గొప్పవైన నాయకుడు మరి ఇంకా నేను చూడలేనండి. నా కంటితో నేను చూడలేనండి. అంత వయసులో కూడా ఉండండి. మొన్న విజయవాడకి అంత వరదొస్తే డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఆయనకి మీద ఉందండి. అలాంటి వయసులో కూడా ఆయన పది రోజులు పన్నెండు రోజులు అక్కడ ఆ నీటిలో అందరికీ అంత సౌకర్యం చేశాడంటే అంత గొప్పవాడు ఇంకెవడున్నాడండి? అసలు ఉన్నాడా? నాకెందుకులే, ఈవేళ ఉంటుంది రేపు పోద్ది, ఏదో మనం సరిపెట్టుకుందాం కొద్ది గొప్పలకి ఇచ్చేసి అనే నాయకులే కానీ అలాగే అభివృద్ధి చేసే నాయకుడిని నేను ఎప్పుడూ చూడలేదండి. అదండి.
అన్నగారు, ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డూని కల్తీ చేశారు సార్.
అవునవును,
అసలు హిందూ సాంప్రదాయాన్ని మంటగలిపేంత దుస్సాహసాలు చేసిన వాళ్ళని ఏం
అది తప్పు కదా, అది తప్పే. అది ఏంటంటే ప్రజలు అందరూ కూడా దాన్ని భావించే ప్రసాదం అది. ఎక్కడో ఎక్కడి నుంచో వచ్చిన వస్తాను అక్కడ. దాని గురించి అంత తప్పుడు వ్యవహారం చేయకూడదండి. ఏదో చేశాడు, వీళ్ళు అభివృద్ధిలోకి వచ్చారు, ఏదో న్యాయం చేద్దామని చేస్తాండ్రు, అది మంచిదే కదండి. అది అది అందరూ తినే ప్రసాదం కదండి. అదే
సార్? ఇప్పుడు మన దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభాకర్ గారి పరిపాలన ఎలా ఉంది సార్?
ఆయన మేము చెప్పలేమండి, మా కళ్ళతో మేము చెప్పలేము, మా నోటితో మేము చెప్పలేము. ప్రతి ఒక్కడికి న్యాయం చేద్దామనేది ఇష్టే ఉంటుంది కానీ దుర్మార్గంగా మాట్లాడు. ఆయన కోపంతో ఏదో విధంగా మాట్లాడతాడు, అది సాధ్యమే. కానీ అలాంటి నాయకుడు మళ్ళీ దొరకడండి. చింతనండి ప్రభాకర్ అంటే మాటలేని విషయం అండి. అది మనం చెప్పే విషయం కాదండి. అదండి.
ఇప్పుడు చూసుకుంటే అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఏర్పాటు చేశారు.
మంచిది.
మళ్ళీ ఇంకొక డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు కూడా పెంచారు. ఇప్పుడు ఎలా ఉందనిపించింది, ఎలా అనిపిస్తుంది?
అది పేదవాళ్ళ గురించి. పేదవాళ్ళు అంటే నేను పేదోన్నే. ఆ టయానికి నా దగ్గర ఒక ఐదు రూపాయలు ఉంటే ఏదో భోంచి వచ్చేస్తానని, అది మంచి విషయం కదండి. పేదవాళ్ళు అంటే ఎంతోమంది ఉన్నారు రోడ్డు మీద తిరిగిన వాళ్ళు. ఇప్పుడు కొంతమంది వండుకుంటారు, కొంతమంది వండని వాళ్ళు ఉంటారండి. దాని గురించి క్యాంటీన్లు తీయడం అది ఎంత పొరపాటో తెలిసిందండి. అంతా ఎంత పొరపాటు కాదు. ఇప్పుడు ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు, ఒక ఐదు రూపాయలు ఇచ్చి తింటామంటే అది ఎంత గొప్పది. మరి అలాంటి దీనికి కూడా తయారుపడి దానికి పీకి పాడేశాడంటే ఆయన ఒక దుర్మార్గం తనం ఏం కాదు. మనము చెడదెంగదాం, ఆయన పైకి రాకూడదు అనుకున్నాడు. ఈరోజు ఏమైపోయింది? ఆయన ఆయన పైన ఆయన పరిస్థితి ఏమైంది? ఆయన నూట నూట ఒక చీటీ గెలిచాడు, నూట యాభై ఒక చీటీ గెలిచాడు. ఈరోజు మళ్ళీ పదకొండుకి పడిపోయింది. అది ఏంటిది? అంత పడిపోద్దని ఎవడన్నా ఊహించాడా? ఊహించలేదు కదా. అదండి జరిగేది.
ప్రజలకి మంచి జరిగితే ప్రజలే నెత్తి మీద పెట్టుకుంటారు.
మరి కాదా? ఇప్పుడు ప్రజలకి మంచి జరిగితే ప్రజలే నెత్తి మీద పెట్టుకుంటారు. వీళ్ళ తీర్పు వల్ల వాళ్ళు పై పైకి వస్తారు కానీ ఇంకో తీర్పు వల్ల రారండి. ప్రజలు ఏ మాట అంటే ఆ మాటనండి. మాది శ్రీకాకుళం జిల్లా. ఒకప్పుడు వెళ్ళాను, అక్కడ ఏమన్నారు, ఒకప్పుడు జగన్ని బాగా ఇదిగా మాట్లాడారు. మళ్ళీ వెళ్ళేసరికి మళ్ళీ నాలుగు సంవత్సరాలు పోయింది, ఐదు సంవత్సరాలు పోయిన తర్వాత వెళ్ళేసరికి ఏమంటారు, మూడు సంవత్సరాలు పోయాక ఆయన తరం కాదు, ఈసారి మాత్రం ఆయన వల్ల కాదు, గెలలేడు అని మాటలు అంటారు. ఇప్పుడు బండిలో వెళ్తుండగా ట్రైన్లో వెళ్తున్నాను సార్, ట్రైన్లో వెళ్తున్నాను, ఒక పది మంది వైసీపీ అని ఓ ప ఇరవై మంది తెలుగుదేశం అంటే అది ఎంత సాధ్యమైపోయింది చూసారా? అలాగా ఏంటంటే చాలా మంచి ప్రభుత్వం వచ్చింది, కూటమైన ప్రభుత్వం అంటే అలాంటి అలాంటి మోడీ గారు కూడా ఆయన చేతులెత్తి దండం మొక్కాలి. ఈ రెండు రాష్ట్రాలకి అంత సాయం చేస్తానంటే ఆయన ఎంత గొప్పవాడండి. ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, కానీ ఈ రెండు రాష్ట్రాల మీద మంచి పట్టుదలగా ఉన్నారండి. అది
ఎలా ఉంది బాబు ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ కలయిక ఎలా ఉంది?
చాలా బాగుందండి. మరి ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఉండడం అని నేను కోరుకుంటానండి దేవుడి దయ వల్ల. మరి వాళ్ళు ఏ ప్రభుత్వం విషయంలో మనం చెప్పలేం కదా, వీళ్ళిద్దరూ కలిసి ఉండడమే నేను కోరుకుంటాను. మంచి హృదయమైన మనుషులండి.